Welcome to V N Reddy properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి నూట పదకొండు గజాల ఈస్ట్ ఫేస్ ఇల్లు. ఇది వచ్చేసి one of the H M D A venture Rampally లో located అయింది. ఈసీఎల్కు టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి రోడ్, దీని ఫ్రంట్ సైడ్ రోడ్ వచ్చేసి అన్ని ముప్పై ఫీట్ల రోడ్లు ఇవ్వడం జరిగింది. One of the H M D A venture, title క్లియర్గా ఉంది. దీని డైమెన్షన్ వచ్చేసి ఇరవై యాభై ఇవ్వడం జరిగింది. రోడ్ ఫేస్ వచ్చేసి ట్వంటీ, లోతు వచ్చేసి యాభై. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి car parking main entrance. Car parking granite ఇవ్వడం జరిగింది. వాస్తు ప్రకారం ఈశాన్యం బోరు సంప్ ఇవ్వడం జరిగింది. తర్వాత మెయిన్ డోర్ గుమ్మం చూసుకోవచ్చు. మెయిన్ డోర్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. దీని వుడ్ విషయానికి వచ్చేస్తే టేక్ వుడ్ ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ చుట్టూ కూడా టైల్స్ అతికించడం జరిగింది. చాలా చక్కగా నీట్గా ఉన్నాయి. పాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. ఎంట్రీ అవ్వంగానే పార్కింగ్లో నుంచి లెఫ్ట్గా తిరిగితే మనకు స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ కూడా గ్రానైట్ వాడడం జరిగింది. చక్కగా స్టీల్ రైలింగ్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ కింద వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టెప్స్ కింద ఇంటి చుట్టూతా సెట్ బ్యాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. సెట్ బ్యాక్స్లో గ్రానైట్ వాడారు. ఒకసారి సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి సెట్ బ్యాక్స్. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఎంట్రీ అవ్వంగానే మనకు హాల్ ఉంటుందండి. ఇది వచ్చేసి హాల్, టీవీ యూనిట్ చూడొచ్చు. టీవీ యూనిట్లో కూడా టైల్స్ అతికించడం జరిగింది. తర్వాత ఇటుగా చూస్తే హాల్లో నుంచి టీ సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కిచెన్ చూద్దాం. కిచెన్ వచ్చేసి ప్లాట్ఫామ్ కూడా గ్రానైట్ వాడడం జరిగింది. సెల్ఫ్స్, మోర్ సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది స్టోరేజ్ పర్పస్లో. కిచెన్ టైల్స్ చూడొచ్చు, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి వాష్ బేసిన్ ఏరియా అండి. చిన్నగా వాష్ బేసిన్ ఏరియా. తర్వాత ఇది చూడొచ్చు, హాల్లో నుంచి నార్త్ డోర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇటుగా వెళ్తే బెడ్రూమ్స్. అక్కడ మీకు స్ట్రైట్గా ఉంది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. తర్వాత ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. Children bedroom children bedroom fall ceiling design చూడొచ్చు.
తర్వాత మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇటు నుంచి లెఫ్ట్గా వెళ్తే ఇది వచ్చేసి master bedroom. Master bedroom fall ceiling చూడొచ్చు, సెల్ఫ్స్. మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న బాత్రూమ్ చూడొచ్చు. టైల్ టైల్స్ చాలా చక్కగా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు కామన్ బాత్రూమ్ చూద్దాం. ఇక్కడ కూడా ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్, ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్, ఇది వచ్చేసి master bedroom. Common bathroom tiles చూసుకోవచ్చు. ఇలాంటి ఇంకెన్నో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ అండ్ లైక్ చేయండి. VN Reddy properties ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.